హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో అరబిక్ రెస్టారెంట్స్లో దొరికేటువంటి చికెన్ మండి బిర్యానీని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిపోతున్నానండి. నార్మల్గా ఈ mandi biryani తినడానికి అందరూ కూడా రెస్టారెంట్స్కి వెళ్తూ ఉంటాం కదా, కానీ దీన్ని ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. కుక్ చేసే ప్రాసెస్ అంతా కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే దీన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనమే చేసాం కాబట్టి తినేటప్పుడు ఆ సాటిస్ఫాక్షనే వేరే అండి. ఈ మండి బిర్యానీలో వాడే మసాలా కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అలాగే ఈ మండి బిర్యానీని అథెంటిక్ అరబిక్ స్టైల్ రావాలంటే ఏం చేయాలో కూడా ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ట్రై చేశాక మీకే అసలు మనం ఇంట్లో చేసుకున్నామా లేదా అరబిక్ రెస్టారెంట్స్కి వెళ్ళి తింటున్నామా అన్న ఫీల్ అయితే తప్పకుండా వస్తుంది. ఫస్ట్ అయితే ఈ మండి బిర్యానీకి మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ఎండిన నిమ్మకాయ యొక్క తొక్కల్ని తీసుకోవాలండి. నిమ్మకాయ తొక్కలు ఎండినవి లేకపోతే కాస్త డ్రైగా ఉన్న నిమ్మకాయని లోపల ఉన్న జ్యూస్ అంతా కూడా పిండేసి ఈ విధంగా నాలుగు ముక్కలుగా కట్ చేసి ప్యాన్లో కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ mandi biryani మసాలాకి ఎండిన నిమ్మకాయ అనేది చాలా ముఖ్యమండి. కాబట్టి ఇలాగా లేనట్టయితే ఈ విధంగా ఫ్రై చేసి ఈ ముక్కల్ని పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ సోంపు, పది పన్నెండు లవంగాలు, పది పన్నెండు ఇలాచీల్ని యాడ్ చేసుకోవాలి. వీటితో పాటే ఈ సైజులో ఉన్న దాల్చిన చెక్క ముక్కలు మూడు, జాపత్రి ఒక రెండు ముక్కలు, అలాగే జాజికాయ ఉంటుంది కదండి, చూడ్డానికి ఈ విధంగా ఉంటుంది జాజికాయ అయితే, దాన్ని దంచి ఇలాగా ఒక రెండు ముక్కల్ని మనం మసాలాలోకి యాడ్ చేసుకోవాలి. జాజికాయని ఖచ్చితంగా యాడ్ చేయాలండి. జాజికాయ, జాపత్రి ఇంకా లెమన్ ఫ్లేవర్ అనేది ఈ మసాలాకి చాలా ఇంపార్టెంట్. వీటితో పాటే ఈ సైజులో బిర్యానీ ఆకు, అలాగే మిరియాలు ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇవన్నిటిని కాస్త కలర్ చేంజ్ అయ్యి కమ్మటి వాసన వచ్చేంత వరకు ఈ విధంగా చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తరువాత ఒక బౌల్లోకి తీసుకొని తరువాత దీన్ని మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. వీటితో పాటే మనం ముందుగా లెమన్ తొక్కని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, అది చల్లారిన తర్వాత క్రిస్పీగా రెడీ అవుతుంది. దాన్ని కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని కూడా మిక్సీలో మెత్తటి మసాలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము ఈ పౌడర్ని గ్రైండ్ చేసి పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, అలాగే రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. వీటితో పాటే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పౌడర్ని, అందులోంచి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు మసాలాని యాడ్ చేసుకోండి.
ఇక్కడ మసాలా క్వాంటిటీ అనేది మనం చికెన్ ఎంతైతే తీసుకుంటామో దానికి తగినట్టు యాడ్ చేసుకోవాలండి. నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ముక్కాలు కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. దానికి one and half tablespoon masala అయితే సరిపోతుంది. తరువాత ఒక టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్, అలాగే ఒక చిటికెడు కుంకుమ పువ్వు రేకల్ని ఒక టెన్ మినిట్స్ ముందు వాటర్లో నానబెట్టి ఆ వాటర్ నుంచి ఒక రెండు టేబుల్ స్పూన్ వాటర్ వరకు మనము మసాలాలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోంచి వాటర్ అయితే కాస్త మిగులుతుంది కదా, ఈ వాటర్ని తరువాత మనము బిర్యానీలోకి యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకుని ఇవన్నిటిని ఒక మంచి మసాలా ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటున్నప్పుడు మీకు స్పైసీగా తినాలి అనిపిస్తే, నేనైతే కాస్త ఎక్కువ స్పైసీగానే తింటామండి కాబట్టి ఇందులోకి నేను మళ్ళీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. కాస్త మీడియం స్పైస్ తినే వాళ్ళైతే నేను ఇంతకు ముందు చెప్పిన క్వాంటిటీనే సరిపోతుంది. ఫైనల్గా మసాలా అయితే ఈ విధంగా రెడీ అవుతుందండి. ఇందులోకి మనము చికెన్ పీసెస్ని యాడ్ చేసుకుందాం. మండి బిర్యానీకి చికెన్ తీసుకునేటప్పుడు కాస్త ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేపించి తీసుకోండి. అలాగే మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు మధ్యలో ఉన్న గ్యాప్స్ మరియు చికెన్ రెండు వైపులా కూడా మసాలాని పట్టే విధంగా మనం అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు చికెన్ లెగ్ పీసెస్ అలాగే ఒక వింగ్ పీస్ ని తీసుకున్నాను. టోటల్ గా చికెన్ క్వాంటిటీ అయితే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. ఈ విధంగా మనము మసాలా మొత్తం పట్టే విధంగా ఈ చికెన్ కి అప్లై చేసుకోవాలి. తరువాత ఫ్రిడ్జ్ లో పెట్టేసి ఒక థర్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు చికెన్ ని మ్యారినేట్ అవ్వనివ్వండి. ఇప్పుడు దీన్ని నేను ఫ్రిడ్జ్ లో పెట్టేస్తున్నాను. తరువాత mandi biryani రైస్ ని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ రెండున్నర గ్లాస్ వరకు బాస్మతి రైస్ ని తీసుకుంటున్నానండి. ఏ గ్లాస్ అయితే కొలుచుకుంటామో అదే గ్లాస్ తో మనం రైస్ మరియు వాటర్ ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఈ సైజులో గ్లాస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక రెండు మూడు సార్లు వాటర్లో నీట్గా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసిన తరువాత ఈ బాస్మతి రైస్లోకి వాటర్ని పోసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నాననివ్వాలి. ఇప్పుడు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత నేను చికెన్ అయితే ఫ్రిడ్జ్ లోంచి బయటకు తీసానండి. చక్కగా చికెన్ అంతా కూడా మ్యారినేట్ అయిపోయింది. ఈ చికెన్ పైన ఇప్పుడు మనము హోల్స్ అయితే చేసుకోవాలి. చూడండి, నేనైతే ఈ విధంగా ఫోర్కుని తీసుకుని చికెన్ లెగ్ పీసెస్ పైన అంతా కూడా ఇలాగా హోల్స్ లాగా చేస్తున్నాను. ఇలా చేసుకోవడం వల్ల చికెన్ ని మనము ఉడికించుకునేటప్పుడు అందులోకి మసాలా అంతా కూడా అబ్జర్వ్ అయ్యి చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అన్ని ముక్కలకి రెండు వైపులా కూడా హోల్స్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ కుక్కర్లోకి రెండున్నర గ్లాసుల వరకు అంటే ఈ లెవెల్ వరకు వాటర్ పోసుకున్నానండి. దీనిపైన ఒక చిల్లున్న ప్లేట్ని పెట్టేయాలి. నార్మల్గా రైస్ కుక్కర్స్లో హోల్స్ ఉన్న ప్లేట్ ఉంటుంది కదా, దాంట్లో కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగా మనం ప్లేట్ని పెట్టిన తర్వాత దానిపైన మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా ఇలాగా ప్లేట్ అంతా కూడా సర్ది పెట్టుకోవాలండి.
చక్కగా ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ని మూత పెట్టేసి స్టీమ్లోనే ఒక పదహైదు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ పైన కాస్త చికెన్ మెత్తగా ఉడికేంత వరకు, చూడండి ఈ విధంగా చికెన్ సాఫ్ట్గా నేను ఫోర్క్తో పొడిచి కూడా చూపిస్తున్నాను, చికెన్ అయితే చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికేంత వరకు మనము స్టీమ్లో ఉడికించుకోవాలి. తరువాత దీన్ని పక్కకు తీసేసుకుందామండి. ఈ విధంగా మనము రిమూవ్ చేసిన తరువాత చూడండి కిందున్న వాటర్ అంతా కూడా మసాలాతో నిండిపోయింది కదా. ఈ మసాలా వాటర్ని మనం వేస్ట్ చేయనవసరం లేదు, దీన్ని బిర్యానీలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలండి. దానికోసం ప్యాన్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకుని చక్కగా ప్యాన్ అంతా ఈ విధంగా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోండి. తరువాత చికెన్ పీసెస్ని ఆయిల్ పైన ఇలాగా పెట్టేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకుని చికెన్ ముక్కల్ని మనము ఎక్కువగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. చికెన్ని మనం ముందుగానే ఉడికించుకున్నాం కాబట్టి పై లేయర్ అంతా కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒకవైపు ఇలా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తరువాత చికెన్ ముక్కల్ని మరోవైపు కూడా తిప్పుకుని ఈ విధంగా మనము రెండు వైపులా కూడా చికెన్ పీసెస్ని బాగా కలర్ రెడ్గా, అంటే చికెన్ ఫ్రై అయిన తర్వాత ఎలా ఉంటుందో ఆ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ లెగ్ పీసెస్ ఫ్రై అవడానికైతే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి. ఈలోపు బిర్యానీ రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన బిర్యానీ చేసుకోవడానికి వీలుగా కాస్త వెడల్పుగా ఉన్న ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇవి కాస్త కరిగి వేడైన తరువాత రెండు చిన్న దాల్చిన చెక్క ముక్కలు, ఇలాచీలు మూడు, జాపత్రి ఇంత చిన్న ముక్క అండి, మీరు కావాలంటే రైస్లో జాపత్రిని స్కిప్ చేసేయచ్చు. బిర్యానీ ఆకులు రెండు, అలాగే దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకున్న తరువాత వీటిని ఆయిల్లో ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకోండి. తరువాత సన్న సన్న ముక్కలుగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. వీటిని యాడ్ చేసి వీటితో పాటే ఒక పచ్చిమిర్చి, ఈ సైజులో ఎండిన నిమ్మకాయని యాడ్ చేసుకోవాలి. ఎండిన నిమ్మకాయ అనేది ఖచ్చితంగా యాడ్ చేయాలండి. కంప్లీట్గా డ్రైగా ఉన్న లెమన్ కనుక లేకపోతే కాస్త డ్రైగా ఉన్న లెమన్ అయినా మీరు బిర్యానీలోకి యాడ్ చేసుకోవచ్చు. ఇంట్లో లెమన్నే మీరు సన్ డ్రై చేసి లేదా ఓవెన్లో డ్రై చేసి అయినా బిర్యానీలోకి యాడ్ చేసుకోవచ్చు. తరువాత హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని యాడ్ చేసుకోండి. కారం పొడి క్వాంటిటీ అనేది మీ స్పైస్ లెవెల్కి తగినట్టు అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్, మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న mandi మసాలా పౌడర్ ఉంది కదా, అందులోంచి ఒకటి పావు టేబుల్ స్పూన్ వరకు మసాలా పౌడర్ని యాడ్ చేసుకోండి. వీటితో పాటే రుచికి సరిపడా ఉప్పు, అలాగే మనం ముందుగా కుంకుమ పువ్వు వాటర్ని పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకుని వీటన్నిటిని చక్కటి మసాలా పేస్ట్ లాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం మసాలా యూజ్ చేసిన తర్వాత కూడా mandi మసాలా పౌడర్ అయితే మిగిలిపోతుందండి. ఇది ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నట్లయితే ఈ mandi బిర్యానీ చేయడం అయితే చాలా ఈజీ. మిగిలిన దాన్ని స్టోర్ చేసి పెట్టుకోండి.
ఒక మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తరువాత మసాలా అయితే ఈ విధంగా చక్కగా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. నార్మల్గా మనము రెండున్నర గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి నాలుగు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంటే రెండు గ్లాసుల బాస్మతి రైస్కి మూడున్నర గ్లాసుల వాటర్ అన్నమాట. మనం ముందుగా చికెన్ ఉడికించుకున్న వాటర్ ఉంది కదా, అదే నాకు మూడు గ్లాసుల వరకు వచ్చిందండి. దాన్ని యాడ్ చేసుకున్న తరువాత ఒక గ్లాస్ నార్మల్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మసాలా చక్కగా వాటర్లోకి కలిసే విధంగా మిక్స్ చేసుకుని దీన్ని మూత పెట్టి వాటర్ తెల్లేంత వరకు వదిలేసేయాలి. ఇలా వాటర్ తెల్లడం స్టార్ట్ అయిన తరువాత ముందుగా మనం నానబెట్టుకున్నాం కదా బాస్మతి రైస్, అందులోని ఎక్సెస్ వాటర్ అంతా కూడా ఒక స్ట్రైనర్లోకి వంచేసి ఈ విధంగా రైస్ని మాత్రం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తరువాత రైస్ని మసాలా అంతా కూడా కలిసే విధంగా వాటర్లో ఒక రెండు మూడు సార్లు మిక్స్ చేసుకోవాలి. రైస్ యాడ్ చేసిన వెంటనే క్లోజ్ చేయకూడదండి. ఈ విధంగా కాస్త తెల్లు రావడం స్టార్ట్ అయిన తర్వాత రైస్ను ఒకసారి మిక్స్ చేసి క్లోజ్ చేసి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చికెన్ అయితే ఫ్రై చేసుకుంటున్నాం కదా, నాకైతే ఈ చికెన్ ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ లోపల చక్కగా రెండు వైపులా కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ చికెన్ పీసెస్ ని ఫ్రై చేసిన తర్వాత మసాలా అయితే ప్యాన్ లో మిగిలిపోతుంది కదా, ఆ ఫ్రై అయిన మసాలాని కూడా మనం ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ మసాలాని కూడా బిర్యానీలోకి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇంకో లెగ్ పీస్ని కూడా సేమ్ ప్రాసెస్లో ఫ్రై చేసి తీసేసుకుందాం. ఒక తొమ్మిది నుంచి పది నిమిషాల లోపే బిర్యానీ అయితే చక్కగా ఉడికిపోతుందండి. ఒక పది నిమిషాల తర్వాత ఓపెన్ చేసి ఈ విధంగా రైస్ని కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు వదిలేసేయండి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న చికెన్ లెగ్ పీసెస్ ఉన్నాయి కదా, వాటిని ఈ విధంగా బిర్యానీ పైన పెట్టేయాలి. తరువాత ముందుగానే నేతిలో ఫ్రై చేసుకున్న కొన్ని ఎండు ద్రాక్షలు, జీడిపప్పులు, అలాగే తరిగిన కొత్తిమీర రెమ్మల్ని పైనంతా కూడా చల్లాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్లో కాల్చిన బొగ్గులు లేదా కొబ్బరి చిప్పని కాల్చిన తర్వాత ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా పెట్టేసేయాలండి. దీనిపైన ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని పోసి వెంటనే ఆ స్మోక్ అంతా కూడా బయటకు వెళ్ళిపోకుండా కవర్ చేసేయాలి. ఇప్పుడు దీన్ని ఒక రెండు మూడు నిమిషాలు అలాగే వదిలేసేయాలండి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత దీన్ని రిమూవ్ చేసి మళ్ళీ కవర్ చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల స్మోకీ ఫ్లేవర్ అనేది బిర్యానీకి యాడ్ అయ్యి తందూర్లో కుక్ చేసిన టేస్ట్ అయితే వస్తుంది. chicken mandi biryani అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని అరబిక్ రెస్టారెంట్స్లో తిన్న ఫీల్తో తినాలంటే ఇంట్లో ఏదైనా పెద్ద ప్లేట్ ఉంటే తీసుకోండి. దానిపైన బిర్యానీ రైస్ అంతా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే ఫ్రై చేసిన చికెన్ లెగ్ పీసెస్ని పెట్టేసుకుందామండి. నార్మల్గా అయితే వాళ్ళు చికెన్ పీసెస్ కాస్త కలర్ ఎక్కువగా కనబడడానికి ఫుడ్ కలర్ కలుపుతారు. మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి నేను ఫుడ్ కలర్ని యాడ్ చేయలేదు. అలాగే మనం ఇంతకుముందు ఫ్రై చేసుకున్న మసాలా ఉంది కదా, దాన్ని వాటితో పాటే ఫ్రై చేసిన ఆనియన్, నేతిలో ఫ్రై చేసిన కొన్ని ఎండు ద్రాక్షలు, జీడిపప్పులు, అలాగే తరిగిన కొత్తిమీర రెమ్మల్ని పైనంతా స్ప్రింకిల్ చేసేసేయండి.
అంతే అండి, అరబిక్ రెస్టారెంట్స్లో దొరికేటువంటి టేస్ట్తో ఎగ్జాక్ట్గా చికెన్ మండి బిర్యానీని ఈ విధంగా ఇంట్లో రెడీ చేసేసుకోవచ్చు. మనం ఫ్రై చేసుకున్న చికెన్ పీస్ దగ్గర నుంచి రైస్ వరకు టేస్ట్ అయితే ఎగ్జాక్ట్గా అరబిక్ రెస్టారెంట్స్లో దొరికినట్టే వస్తుందండి. ఇంట్లో వాళ్ళకి ఒకసారి చేసి పెట్టి చూడండి, వాళ్ళు బయట నుంచి తెప్పించావా అని అడుగుతారు. అంతలా టేస్ట్ అయితే సిమిలర్గా వస్తుంది. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.